సార్ మనకి టీవీలు అందజేసినందుకు వారికి పోచంపల్లి మండల ఉపాధ్యాయ బృందం తరఫున ఒక చిరు సన్మాన పత్రం. విద్యాభివృద్ధి ప్రదాత శ్రీ బండారు మయూర్ రెడ్డి గారికి సహృదయ సత్కారం. వృత్తి వివేకం రూపుదిద్దిన వినయశీలి మీరు, కర్తవ్యానికి క్రమశిక్షణ జోడించిన సంస్కారి మీరు, మర్యాదకు మన్నన నేర్పిన మయూర శిఖరం మీరు, సహనం సౌశీల్యతకు దాతృత్వం అలంకారమైన రూపం శ్రీ బండారు మయూర్ రెడ్డి గారికి పోచంపల్లి మండల ఉపాధ్యాయులు సమర్పిస్తున్న ఆత్మీయ సత్కారం. శ్రీ బండారు శ్రీరామ్ రెడ్డి సబిత పుణ్య దంపతులకు లింగోజిగూడెంలో జన్మించిన మయూర్ రెడ్డి గారు పదవ తరగతి వరకు Loyola High School, intermediate Loyola Academy, degree A V College, Master of Business Administration Osmania విశ్వవిద్యాలయంలో పూర్తి చేసి అమెరికా వెళ్ళి అడ్వాంటేజ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సాఫ్ట్వేర్ సంస్థను స్థాపించి ఎంతో మంది ప్రతిభ గల ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి వారి జీవితంలో వెలుగులు నింపిన సహృదయులు శ్రీ మయూర్ రెడ్డి గారికి ఏకైక కుమార్తె చిరంజీవి మోక్ష శ్రీరెడ్డి గారు ప్రస్తుతం విద్యాభ్యాసం కొనసాగిస్తున్నారు. లింగోజిగూడెంలో పుట్టి అమెరికా వరకు సాగిన వీరి జీవన ప్రస్థానం ఎందరికో ఆదర్శం. వీరికి అటు లక్ష్మీ కటాక్షం, ఇటు సరస్వతి కటాక్షం అరుదైన పూర్వ పుణ్యం. విద్యాదాహం పుచ్చుకున్న ఇచ్చిన తీరనిది. అందుకే వీరు చౌటుప్పల్లో శ్రీ గాయత్రి విద్యా సంస్థను స్థాపించి ఎందరో విద్యార్థులను తీర్చిదిద్ది సమాజానికి ఉత్తమ పౌరులను అందిస్తున్నారు. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అనే నినాదానికి అనుగుణంగా ఎదగడం అంటే తను మాత్రమే కాదు, పేద విద్యార్థులందరూ ఉన్నతులుగా ఎదగాలనే ఆకాంక్షతో ఎన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉన్నప్పటికీ ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావడానికి తన వంతు సామాజిక బాధ్యతగా ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలకు స్మార్ట్ టీవీలు అందజేసినందుకు అందుకోండి హృదయపూర్వక సత్కారం. మండల విద్యాధికారి, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, భూదాన్ పోచంపల్లి మండలం. Thank you sir, thank you.